Hi friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వాళ్ళందరూ తప్పనిసరిగా జనవరి ముప్పై ఒకటో తేదీ లోపల ఈ ఒకటనేది మీరు చేయించుకోవాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ చేయించుకోని పక్షంలో మీకు అందేటటువంటి రేషన్ కానివ్వచ్చు, అలాగే మీకు అందేటటువంటి పథకాలు కానివ్వచ్చు, సో మీకు రేషన్ కార్డు నుండి ఎలాంటి ఫెసిలిటీస్ అందుతాయో బెనిఫిట్స్, సో అవన్నీ మీకు అందకపోవచ్చండి. అయితే ఏమి చేసుకోవాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇలాంటి అప్డేట్స్ విత్ ప్రూఫ్స్ ద్వారా మీకు తెలియజేయడం అయితే జరుగుతుందండి. ఇక వివరాలు చూద్దాము. అయితే అప్డేట్కి సంబంధించి మనకి ఇప్పుడిప్పుడే ఒక నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు ఇక్కడ స్క్రీన్ పైన మీకు కనిపిస్తుంది చూడండి. రేషన్ కార్డులో ఉన్నవారికి బిగ్ అలర్ట్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు ఈకేవైసీ జనవరి ముప్పై ఒకటో తేదీ లోపల చేయించుకోవాలని చెప్పేసి పౌర సరఫరాల శాఖ అధికారులు అయితే తెలిపారు. రేషన్ కార్డు, ఆహార భద్రతా కార్డులో పేరు ఉన్న ప్రతి సభ్యుడు ఈ ప్రక్రియ పూర్తి చేసుకోవాలని చెప్పేసి చెప్పారు. సమీప రేషన్ డీలర్ల వద్ద మాత్రమే ఈ పాస్ మిషన్ ద్వారా వేలిముద్రలు ఇవ్వాలని చెప్పేసి చెప్పారు. అయితే ఆధార్ ఆధార్ అప్డేట్ చేసుకొని వారి ఈకేవైసీ నిలిచిపోవడంతో వారంతా ముందుగా ఇక్కడ ఆధార్ కేంద్రాలకు పరుగులు తీస్తున్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులు ప్రతి ఒక్కరూ తమ యొక్క రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారో సో అందరూ ఈకేవైసీ అనేది చేయించుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ ఈకేవైసీ చేయించుకోవడానికి తప్పనిసరిగా మీరు రేషన్ షాపుల దగ్గరికి వెళ్తే కనుక వాళ్ళు ఈ పోస్ యంత్రం ద్వారా మీ యొక్క బయోమెట్రిక్ అనేది తీసుకొని ఈకేవైసీ అయితే చేస్తారు. ముందుగా మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే మీ యొక్క ఆధార్ అనేది అప్డేట్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. మీ యొక్క ఆధార్ అనేది అప్డేట్ అయితే కనుక మీరు ఈకేవైసీ అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఆధార్ అనేది అప్డేట్ కాకపోతే ముందుగా మీరు ఆధార్ కేంద్రాల దగ్గరికి వెళ్ళి అప్డేట్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఈ అప్డేట్ చేసుకున్న తర్వాతనే మీరు ఈకేవైసీ అయితే చేయించుకోవాల్సి అయితే ఉంటుందండి. సో దీనికి సంబంధించి మనకు ప్రభుత్వం అయితే జనవరి ముప్పై ఒకటో తేదీ వరకు గడువు అనేది ఇచ్చారు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ చేయించుకొని తమ యొక్క రేషన్ కార్డులు సేఫ్గా కాపాడుకోండి. సో ఇదండి మనకున్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని తెలియని వాళ్ళకు కూడా షేర్ చేసి తెలియపరచండి. ఇలాంటి జెన్యూన్ అలాగే విత్ ప్రూఫ్ ద్వారా మన ఛానల్లో కంటెంట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for watching this video. All the best.